కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మంగళవారం రోజు కాంగ్రెస్ పార్టీ బాన్స్వాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండు ఒకటేనని, గడిచిన పది సంవత్సరాలు వారి వల్ల రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదని, మళ్లీ ప్రజలను మోసం చేయటానికి వస్తున్నారని, ప్రజలు రాబోవు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మొరిల్ శ్రీనివాసరావు, ప్రతాప్ సింగ్, కొత్తకొండ భాస్కర్, కిషోర్ యాదవ్, కమలాకర్ రెడ్డి, మాసాని శ్రీనివాస్, లక్ష్మీనారాయణమూర్తి, ఇక్బాల్, సునీల్ కుమార్ చౌదరి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల పదమూడు తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మన జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవనీయులు సురేష్ షెట్కార్ గారిని కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయించడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ అయిపోయింది, ప్రచారం స్టార్ట్ అవుతుంది. అయితే నిన్న మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ హరీష్ రావు గారు కానీ వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉంది. ఏం మాట్లాడుతున్నారు? పది సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉండి వాళ్ళు పది సంవత్సరాలు చెయ్యని పనులు నాలుగు నెలలనే చేయలేదని చెప్పి అడుగుతుంటే పబ్లిక్ నవ్వుకుంటున్నారు. జనాలు పోయి ఇదయిందా అదయిందా అని అడుగుతూ ఉన్నారు. నేను వాళ్ళని అడుగుతూ ఉన్నా, రెండు వేల పద్నాలుగు కంటే ముందుగల తెలంగాణ ఉద్యమంలో దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి కేసీఆర్. చేసిండా? మూడు ఎకరాల దళితులకు భూమి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? యాభై ఏడు సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రుణమాఫీ చేస్తా అన్నాడు, రెండు వేల పద్నాలుగులో ఏకకాల రుణమాఫీ చేస్తా అన్నాడు, ఐదేళ్ళు రుణమాఫీ చేసిండు. అది మితికే పోయింది తప్ప అసలుకి అసలు ఆనే ఉన్నది, తడిసి మోపడైంది. మళ్ళా రెండు వేల పద్దెనిమిదికి వచ్చే వరకు మళ్ళీ ఏకకాలంలో చేస్తా అని చెప్పిండు, కానీ చెయ్యలే. ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు దాకా చేసి చేతులు ఎత్తేసిండు. మరి వాళ్ళంతా పది సంవత్సరాలు చేయని వాళ్ళు నాలుగు నెలల మా గౌరవ ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఆగస్టు పదిహేను నాడు లోపల చేస్తా అని చెప్పి స్పష్టంగా దేవుళ్ళ మీద ఒట్టు పెడితే అది తప్పు తీస్తున్నారు. ఇక దేవుని కంటే ఇంకో ఎక్కువ గొప్పలు మరి దేవుళ్ళ మీద పెట్టకపోతే ఇగో ప్రజలకు స్పష్టమైన హామీ ఇవ్వాలి. ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు చేసాము, రుణమాఫీ ఒకటి చేస్తే అయిపోతుంది. అది రుణమాఫీ అంత ఈజీగా లేదు, అది బ్యాంకర్లతో ముడిపడి ఉన్న సమస్య. ముప్పై వేల కోట్ల రూపాయలు ఒకటే పని ఇట్లా ఇట్లా కొంటపోయి బిస్కెట్ లెక్క ఇయ్యనీకి, బిస్కెట్లు చాక్లెట్ లెక్క ఇయ్యనీకి లేదు. బ్యాంకర్లతో మాట్లాడాలి, ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి చర్చలు. బ్యాంకర్లతో మాట్లాడి మొత్తము ముప్పై వేల కోట్లు గవర్నమెంట్ లోన్గా ఇచ్చి రైతులకు మాఫీ చేసి ఐదు సంవత్సరాలు ఆ వడ్డీతో సహా ఎవ్రీ ఇయర్ ఐదు వేల కోట్లు, ఐదు వేల ఆరు వేల కోట్లు కట్టి ఆ రైతుల యొక్క రుణం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే ఎక్కడ ఓట్లు పడతాయో ఏమవుతుందో అని చెప్పి ఊళ్ళలో పోయి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఉచిత బస్సు ఇస్తారంటే అది బేకారట. ఉచిత బస్సు ఇస్తే లేడీస్ మన చూస్తున్నా మాట్లాడుతుంటే మొగోళ్ళకు సీట్లు దొరుకుతలేవట, కొట్టుకుంటున్నారట, ఇట్లా చిటికలు పట్టుకొని కొట్టుకుంటున్నారు. ఇంత సిగ్గుచేట మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎంత హ్యాపీ ఉన్నారు మహిళలు. ఎంతోమంది మహిళలు హ్యాపీగా వాళ్ళ అమ్మగారింటికి పోవాలన్నా, పెండ్లిలకు పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా మంచిగా పోయి వస్తున్నారు. దాని మీద కూడా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. రెండు వందల రూపాయల unit zero bill already start అయిపోయింది. పది లక్షల ఆరోగ్య శ్రీ పథకం అది స్టార్ట్ అయిపోయింది. అదే కాకుండా ఐదు వందల రూపాయల సిలిండర్ కూడా స్టార్ట్ అయిపోయింది. మిగిలింది ఏంటంటే రైతు బంధు ఏదైతుందో అసెంబ్లీలో చర్చ చేసి, గతంలో కేసీఆర్ గుట్టలకు చెట్లకు పెట్రోల్ పంపుల జా పెట్రోల్ పంపులు అంటే కమర్షియల్ పెట్రోల్ పంపులకు కూడా రైతు బంధు వస్తుంది. సిగ్గు సిగ్గు అనిపిస్తుంది కేసీఆర్ చూస్తే. అంటే ఎక్కువ ఎకరాలున్న సామాజిక వర్గం వాళ్ళదే కాబట్టి వాళ్ళందరూ రావాలని చెప్పి గతంలో ఇచ్చిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీలో చర్చ పెట్టి ఎక్కడ కూడా పొరపొచ్చలు లేకుండా అసెంబ్లీలో చర్చ తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఏ రైతులకు ఇవ్వాలనే చర్చ జరిగి బాజాప్తా ఇస్తానని మొన్న కూడా ఇంటర్వ్యూలో చెప్పిండు. ఎవరికి ఇయ్యము, వాళ్ళకి కట్ చేస్తాము అని చెప్పలే. కాకపోతే పెట్రోల్ పంపులకు, కమర్షియల్ జాగాలకు, లేఅవుట్లు అయిన వీటికి సిగ్గేందంటే లేఅవుట్ అయి ప్లాట్లు అమ్మిన వాటికి కూడా రైతు బంధు వస్తున్నది. మీకు కూడా తెలుసు, బాన్స్వాడలో మీకు తెలుసు, ఐడియా ఉంది. అంటే ఇంత దారుణంగా ప్రజా ధనాన్ని విచ్చలవిడిగా కుక్కేసిన గవర్నమెంట్ నాయకులు పెద్దలు ఇవాళ అది ఇస్తలేదు ఇది ఇస్తలేదు అని మాట్లాడుతుంటే ఇది కరెక్ట్ కాదు. గౌరవనీయులు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం నేను ఇచ్చిన పది సంవత్సరాలు కేసీఆర్ దీన్ని పీల్చి పిప్పి చేసి మొత్తం వాళ్ళ ఆస్తులు సంపాదించుకుని తప్ప దీన్ని ఏం చేయలేదని చెప్పి ఆమెనే స్వయంగా వచ్చి తుక్కుగూడ సభలో ఆరు గ్యారంటీలు నాది పూచి, నేను తెలంగాణ ఎట్లయితే ఇచ్చినో మీకు ఈ గ్యారంటీలు కూడా ఇస్తా అని చెప్పి తుక్కుగూడ సభలో చెప్పింది. అలాంటి నిర్ణయాన్ని వంద రోజుల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఐదు గ్యారంటీలు అమలు అయిపోయినాయి, ఆల్రెడీ నడుస్తూ ఉన్నాయి. ఒకటి పదిహేను ఆగస్టుకు హరీష్ రావు గారు హరీష్ రావు గారు క్వశ్చన్ వేస్తూ ఉన్నారు, నేను రాజీనామా చేస్తా రెడీ ఉందని కాగితం రాసుకున్నాడు. గతంలో రెండు సార్లు మూడు సార్లు మనం రాజీనామా చేసాం. హరీష్ రావు గారు రాజీనామా ఎట్లుంటుంది? స్పీకర్ ఫార్మాట్లో ఉంటుంది. ఓ రెండు పేజీల లెటర్ రాసి, గతంలో చాలామంది ఉద్యమం సమయంలో మనమేమో స్పీకర్ ఫార్మాట్లో నేను రాజీనామా చేస్తున్నాను, నా స్వయంగా నా ఇష్టపూర్వకంగానే స్పీకర్ ఫార్మాట్లో కూడా ఇచ్చినాము, రాజీనామా చేసుకున్నాము రెండు వేల ఎనిమిదిలో రెండు వేల పదిలో. మరి నువ్వేం చేస్తున్నావు? లంబా చౌడ లెటర్ రాసినావు. గతంలో కూడా ఉద్యమంలో చాలామంది నాయకులు ఎవరైతే రాజీనామా యాక్సెప్ట్ కాదో వాళ్ళకి ఇట్లే లెటర్ రాసినారు, దానికోసమని దీనికోసమని దాని అది బంక పెట్టి రాస్తే రిజెక్ట్ అయినాయి, అది నీకు తెలుసు. కానీ వాళ్ళ కావాల్సుకొని బదనాం చేయాలని చెప్పి చెప్తే మొన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, హరీష్ రావు గారు అట్లా కాదు, నడువు నీకు చేతకాకపోతే మేము తొలకపోయి చూపిస్తాము, స్పీకర్ ఫార్మాట్లో సంతకం చేసి ఇచ్చేసేయు అని చెప్తే దాన్ని ముందు రాడు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.